హాయ్ అండి, రీసెంట్గా జరుపుకున్న మా మ్యారేజ్ యానివర్సరీ కోసం మా హస్బెండ్కి చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేనైతే ఇంట్లోనే ఎగ్లెస్ chocolate cake అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా ఓవెన్ లేకుండా, బయట నుంచి తెచ్చే విప్పింగ్ క్రీమ్ కానీ ఎక్స్ట్రా టాపింగ్స్ కానీ ఏమీ లేకుండా సింపుల్గానే సూపర్గా ఎలా చేశాను అనేది చూపించబోతున్నాను. ఈ చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగుని వన్ థర్డ్ కప్ వరకు, కరిగించిన బటర్ని వన్ థర్డ్ కప్ వరకు, అలాగే పౌడర్ చేసుకున్న షుగర్ని హాఫ్ కప్ వరకు వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు వరకు మైదాని తీసుకుని జల్లించుకుని ఇందులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు కోకో పౌడర్ని, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకుని టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకుని వీటిని కూడా జల్లించుకుని తీసుకోండి. అప్పుడే ఎక్స్ట్రా పార్టికల్స్ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక్కసారి పిండిని అంతా ఒకసారి కలుపుకుని కాచి చల్లార్చి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని ఒక హాఫ్ కప్ వరకు అయితే వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. మనం ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకుంటే ఎక్కడ ఉండలనేది లేకుండా పిండి అనేది బాగా మిక్స్ అవుతుంది. చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనకి cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ని బేక్ చేయడానికి ఇలాంటి గిన్నెని కానీ లేదంటే మీ దగ్గర cake మౌల్డ్ ఉంటే దానిని కానీ తీసుకుని మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా పిండిని కూడా వేసుకుని స్ప్రెడ్ చేసుకుని ఆ తర్వాత cake బ్యాటర్ని ఇందులో వేసుకుని ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు కేక్ని బేక్ చేయడానికి ఇలాంటి మందపాటి గిన్నెను పెట్టుకుని అందులోకి సాల్ట్ వేసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని cake గిన్నెని పెట్టుకోవడానికి వీలుగా ఇలాంటి స్టాండ్ని కానీ ఏదైనా ప్లేట్ని కానీ పెట్టుకుని పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న తర్వాత cake గిన్నెని మిడిల్లోకి వచ్చేలాగా పెట్టుకుని ఆ తర్వాత పైన పెట్టుకునే మూతకి విజిల్ లాంటివి ఏమీ లేకుండా చూసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే cake అనేది ఫార్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. cake అనేది బేక్ అవ్వకపోతే ఇంకొక పది నిమిషాల పాటు అలాగే బేక్ చేసుకున్న తర్వాత ఏదైనా టూత్ పిక్ పెట్టి గుచ్చి చూస్తే మీకు నీట్గా వచ్చేసిందంటే cake అనేది బేక్ అయిపోయినట్టే. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని కేక్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు chocolate క్రీమ్ని ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె తీసుకుని అందులోకి వన్ థర్డ్ కప్ వరకు కోకో పౌడర్, హాఫ్ కప్ వరకు షుగర్, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక కప్పు వరకు పాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూడు నాలుగు నిమిషాల పాటు కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఈ chocolate క్రీమ్ అనేది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయిన కేక్ని తీసుకుని దీనిని ఈ విధంగా కాస్త చాక్తో లూజ్ చేసుకుని కేక్ని డిమోల్డ్ చేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ పెట్టుకుని ఈ విధంగా హోల్స్ చేసుకుంటే మనం క్రీమ్ అప్లై చేసేటప్పుడు కొంచెం లోపలికి వెళ్ళి cake అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత పైనుంచి cake క్రీమ్ని ఈ విధంగా కంప్లీట్గా cake మొత్తానికి అప్లై చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసే ఈ chocolate cake అనేది బయట బేకరీస్లో దొరికినట్టుగా మరీ స్వీట్ అయితే ఉండదు, కొంచెం తక్కువగానే ఉంటుంది. మీరు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం షుగర్ పౌడర్ని అయితే ఎక్కువగా యాడ్ చేసుకోండి. cake మొత్తానికి chocolate క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఏదైనా చాక్లెట్ని తురుముకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని డెకరేట్ చేసుకుని కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.